అక్క సరస్వతి అక్క
పెద్దమ్మ.
అట్లా కాదు, ఇటు నుంచే పోయాలి. అనండి సార్. సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, సుధాకర్ రెడ్డి గారి నాయకత్వం, భారత్ మాతాకి.
ఒక్క నిమిషం. ఓకే.
తొందరరా రాము. రవణ తలా ఒకటి పట్టుకోండి. కూర్చోబెట్టలే మళ్ళా పెద్దమ్మ అన్న ఇగో ఇట్లా స్టిల్ది. రుద్రన్న ఎక్కడ ఉండు? రుద్రన్న ఎటు పోయిండు? రుద్రన్న, రుద్రన్న, రుద్రన్న. బామ్మలు ఉన్నారా? ఇగో ఇగో బామ్మగారితో బామ్మగారితో ఫోటో దిగాలి.
అబ్బా, నాప్కిన్లు నాప్కిన్లు కార్లో ఉంది. సరస్వతక్క
ఏదో
అంటే ఇట్లా రౌండ్ వస్తుంది చూడండి అన్న, ఒకసారి ఇట్లా చూడు, ఇట్లా రౌండ్గా.
వచ్చారు వచ్చారు, అందరూ వచ్చారు, అందరూ వచ్చారన్న.
కార్యక్రమం మీకు మన ప్రియతమ జాతీయ నాయకులు శ్రీ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా మనం ఇక్కడ ఈ జీవన సంధ్య వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం కుమిలి శ్రీనివాస్ గారు అర్బన్ టౌన్ అధ్యక్షులు వారి వారి ఆధ్వర్యంలో, అలాగే రుద్రప్రదీప్ గారు మిగతా బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. వృద్ధులకి ఒకరోజు అన్నదానం, అలాగే వారితో కలిసి ఉండటం అన్నది ఒక చిరస్మరణీయమైన అనుభూతి. ఎందుకంటే మన అమ్మా నాన్నల్ని చూస్తున్నట్టే ఉంది వాళ్ళకి భోజనం పెడతా ఉంటే. ఇంత మంచి కార్యక్రమం పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి జన్మదినం రోజు జరుపుకోవటం నిజంగా చాలా అదృష్టం. ఈ ఈ పెద్దలు వీళ్ళందరి ఆశీస్సులు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారికి ఉండాలి. వారి ఆరోగ్యం కానీ అలాగే ఇంకా ఉన్నత పదవులు వారు అధిరోహించాలి. వారికి వీళ్ళందరి ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా వారి ఆశీస్సులు మాలాంటి కార్యకర్తల మీద ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన శ్రీనివాస్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
జై శ్రీరామ్. నా పేరు కుమిలి శ్రీనివాసరావు, బీజేపీ అర్బన్ టౌన్ అధ్యక్షుడు. ఈరోజు మా అందరికీ ఎంతో సంతోషకరమైన రోజు. పెద్దలు బీజేపీ జాతీయ నాయకులు, తమిళనాడు కర్ణాటక సహ ఇన్ఛార్జు, ఖమ్మం జిల్లా ముద్దుబిడ్డ పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు జీవన సంధ్య వృద్ధాశ్రమంలో మరి ఈ తల్లులందరూ వృద్ధులందరూ మధ్య చేసుకోవటం నిజంగా మా అందరికీ చాలా సంతోషాన్ని కలిగిస్తున్నటువంటి విషయం. ఈ కార్యక్రమానికి గోంగూర వెంకటేశ్వర్లు గారు పెద్దలు రావటం, రుద్ర ప్రదీప్ గారు బీజేపీ నాయకులు రావటం మరి చాలా ఆనందం కలిగిస్తూ ఉంది. మరి పొంగులేటి సుధాకర్ రెడ్డి గారు చూసుకుంటే ఖమ్మం జిల్లాలో రాజకీయాల్లో చరిత్రలో ఆయన పేరు చిరస్మరణీయంగా నిలిచిపోతుంది. మరి నారాయణపురం అనే ఒక చిన్న గ్రామం నుంచి మరి వారు నారాయణపురంలో చదువుకొని అక్కడి నుంచి ఎన్ఎస్ఏ విద్యార్థి నాయకుడి నుంచి ఈరోజు ఒక జాతీయ స్థాయి వరకు అన్ని పదవులు ఆయన ఈరోజు అలంకరించారు. ఆయన ఏ పదవిని అలంకరించినా కానీ ఆ పదవికి వన్నె తెంచినట్టుగానే ఉంటారు. మరి సుధాకర్ రెడ్డి గారు ఆజానుబాహురు, చాలా మంచివారు. ఖమ్మం జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేసి ఖమ్మం జిల్లా ప్రజలు అభిమానాలు మరి చూరుకున్న వ్యక్తి ఆయన. కనుక సుధాకర్ రెడ్డి గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలి. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు వేసినటువంటి బాటలో నేను కూడా మరి దేశానికి ఎంతో చేయాలి అన్న ఉద్దేశంతో సుధాకర్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ కోసం, ఈ దేశం కోసం, ధర్మం కోసం మరి వారు కూడా అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా, ఈ పుట్టినరోజు సందర్భంగా వారికి భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి మేమందరం కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులు, తమిళనాడు కర్ణాటక ఇన్ఛార్జీలైనటువంటి పెద్దలు గౌరవనీయులు పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈ యొక్క ఖమ్మం నగరంలో అనేక చోట్ల వారి జన్మదిన వేడుకల్లో భాగంగా అన్నదాన కార్యక్రమాలు కానీ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానీ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఇక్కడ జీవన సంధ్య సంబంధించినటువంటి వృద్ధుల ఆశ్రమంలో కుమిలి శ్రీనివాసరావు గారు, అర్బన్ టౌన్ అధ్యక్షులు కుమిలి శ్రీనివాస గారి ఆధ్వర్యంలో ఈరోజు వారికి అన్నదాన కార్యక్రమం చేయటం చాలా సంతోషకరంగా ఉంది. దానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన పెద్దలు గౌరవనీయులు డాక్టర్ గోంగూర వెంకటేశ్వర్లు గారు హాజరవటం చాలా సంతోషకరంగా ఉంది. ఇదే విధంగా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేయాలని కుమిలి శ్రీనివాస్ గారిని కోరుకుంటూ మన పొంగులేటి సుధాకర్ రెడ్డి గారి అష్ట అష్ట ఐశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి ఉండాలని, అదేవిధంగా వారికి మంచి భవిష్యత్తులో ఉన్నత స్థానాలు పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ రావాలని, వారికి రావటం వల్ల అనేక మంది ప్రజలకి, పేద ప్రజలకి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తూ వారికి మరి ఒకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.